నాలుగు క్యారెక్టర్లు నాకైతే పో అది పంచ అంటే పొలిటికల్ రైతా పొలిటికల్ అంటున్నారు. ఎందుకంటే కొన్ని విజువల్స్ కనపడ్డాయి పొలిటికల్గా. నెక్స్ట్ కొన్ని బియ్యం బత్తాలు కొన్ని సన్నివేశాలు కనపడ్డాయి. అంటే ఇంత లేట్ అవడానికి కారణం అదే ఉన్నట్టుంది. మా బా బాబాయ్ క్యారెక్టర్ ఏదో ఫిఫ్టీ పర్సెంట్ దించేలు పెట్టేసినట్టున్నారు. సో ఆ మధ్య కొంచెం సీజ్ the ship అనే సన్నివేశాలు అవి ఉన్నాయి, అటువంటి సన్నివేశాలు ఏదో ఉండొచ్చు, అందుకని లేట్ చేశారు అనుకుంటున్నా. లేట్ అయినా కానీ చాలా లేటెస్ట్ వచ్చాడు, మంచి విజువల్స్ పడ్డాయి. యువకుడు యువకుడు కూడా బనీన్ వేసేసుకున్నా, లుంగి కట్టేసుకుని చాలా రఫ్గా చేసేస్తున్నాను అనమాట. మస్తు అనిపించింది. ఇంకా పోలీస్ క్యారెక్టర్లో అప్పుడప్పుడు తుఫాన్ వచ్చేసింది కదా, దాన్ని కూడా ఊహల్లో పెట్టేసుకోకండి, దాని గురించి ఆలోచించకండి. ఈసారి మన సినిమాని సౌత్ ఇండియన్ సినిమాగా మన తెలుగు సినిమా లాగా తీశారు. తుఫాన్ అంటే బాలీవుడ్ లెవెల్కి వెళ్ళి అక్కడ తీశారు కదా, కొద్దిగా మైనస్ పడ్డది. ఎందుకంటే బాలీవుడ్ ఎప్పుడు మనం దొక్కేయాలని చూస్తారు. కానీ ఈ రోజుల్లో మన సినిమాలో వాళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేయడానికి వస్తున్నారు. సో ఎన్ని ఊహించేసుకున్నా వాళ్ళు ఏం చేయాలనుకున్నా రెండు వేల ఇరవై ఐదు మనదే రామ్ చరణ్ దే గేమ్ చేంజర్తో ప్రతి ఒక్కడి గేమ్లకు ఆట కట్టేస్తాడు, పర్ఫెక్ట్గా పడ్డది. కియారా అద్వానీ ఉన్నది, మంచి మెలోడీ సాంగ్స్ ఉన్నాయి, రొమాంటిక్ సాంగ్స్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా పడ్డది. అలాగే అంజలి క్యారెక్టర్ చూస్తుంటే ఒక మంచి ఫ్యామిలీ సన్నివేశాలు, ఎమోషన్ సన్నివేశాలు కూడా ఉండే అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ చేంజర్ కంటే ఒక ఫాదర్ క్యారెక్టర్ ఉన్నది అంటున్నారు కదా, పంచకట్లో వచ్చేది ఫాదర్ క్యారెక్టర్ కావచ్చు. సో అంజలి గారు ఆ ఫాదర్ క్యారెక్టర్కి వైఫ్ క్యారెక్టర్ కావచ్చు, ఒక చిన్న బాబు పాప కనపడుతుంది కదా, సో అతనే రామ్ చరణ్ కావచ్చు. సో అంజలి క్యారెక్టర్ ఉందంటే ఎంత హోమ్లీగా ఉంటుందో మనకి ఈజీగా అర్థమైపోద్ది. మంచి cinema with family, emotional, mass masala అన్నీ ఉంటాయి అన్నమాట ఈసారి పండగకి. సంక్రాంతి పండుగ అనేది మనకు ప్రతిసారి ఇప్పటి వరకు అంటే మనం మన ఎన్న మన మన తెలుగు చరిత్ర, తెలుగు భాష ఎన్ని ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందో మన తెలుగుకి. సో అలాగే మన టాలీవుడ్కి ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ సినిమా చరిత్ర అంటారు కదా. సో ఈ సినిమా చరిత్రలోనే ఇప్పటి వరకు రాని పండుగ అంటే ఎప్పుడు రెండు మూడు రోజులు కనుమ, సంక్రాంతి, ఇలా భోగి మూడు రోజులు కూడా అయిపోద్ది కదా. ఈసారి వన్ వీక్ అనమాట, అంటే అతిపెద్ద సంక్రాంతి రాబోతుంది రెండు వేల ఇరవై ఐదులో.